బా, ఏంది మామ బండి అట్లుంది, అట్లా తోలుతావు?
మళ్ళీ ఏందనుకుంటివి నా బండి అంటే? అట్లుంటుంది నా డ్రైవింగ్తో. కుళ్ళుకుంటున్నావు కదా.
బా, నీది PM Narendra Modi బండి, నేను కుళ్ళుకునేకి? బండి తోలరా ముందు బాటుగా.
లే మామా, ఏడన్నారా ఎనిమీసు?
తుక్కోబోయ్, నేనే కూల్నా కొడుకునా నీకి?
పా, నీది ఎక్కువైతుంది పా.
అయితే నీకేమైనా నొప్పి పుడుతుందా?
చెప్తా చెప్తా నా కొడక, ముందు వీళ్ళ కథ చూసి నీకుందిలే. ధడ్ ధడ్ ధడ్. చూసినావా ఎట్లా కొట్టినాను?
చూడలే.
లే, మెట్టి ఇరిగిపోతుంది లే, ఇంకోసారి పంచులు బెస్సే.
నా పంచులు నా ఇష్టం, నీకేరా బెస్ట్.
మెల్లి ఇరిగిపోతుంది నా కొడక, తిక్కుతలు కూర్చొని నేలకు కొత్త. పాండి, నువ్వు వాడు నాకైనా లూట్ ఎరుగుందాం పాండి, వాని కాడ బాగుంటది లూటు.
లూటుక కుర్తోడా, లూటుకు తప్ప వేరే దానికి ఆడుతున్నావరా గేము?
నువ్వు ఇట్లా తప్పు తప్పు ఊహించుకోద్దు పా, లూట్ లేకుండా గేమ్ ఎట్లా ఆడతావురా బాటుగా? ధడ్ ధడ్ ధడ్.
అంతే, అట్లా దొంగ కిల్లులు కొట్టుకునేదే మన బతుకందంతే బాటుగా.
లే, వాడు నాకైనాడ్రా, నేనేం చేయాలరా? మామా, సబ్స్క్రైబ్ చేయమని మామా.
నువ్వు ఈ బాటుగా నా అకౌంట్కి సబ్స్క్రైబ్ చేయండి అట్లా, ప్లీజ్.